Audio Jungle. Audio Jungle.
తుపాకుల సుబ్బారావు గారు, జోహార్ తుపాకుల సుబ్బారావు గారు. సిపిఎం, సిపిఎం.
గారు వర్ధిల్లాలి గిరిజన సంఘం ఐక్యత, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
ఆదివారంగా తొందరగా
గొడవ విషయంలో పోలీస్ స్టేషన్కి వెళ్తే
బాగా మాట్లాడుతూ మీడియాలో
కూర్చో కూర్చోడు కూర్చో.
వేసావా కాటయ్య, ఇంకా అసలు కుర్చీలు ఉంటే తెచ్చి.
తీసారండి తీసారండి. మూడు రోజుల కింద ఒక గొడవ అయింది.
మంగళగిరి పట్టణంలో నుండి పానకాలరాయుడు గుడి మెట్లపైకి వెళ్ళేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి తుపాకుల సుబ్బారావు గారి ఏరియా గిరిజన ప్రాంత ప్రజల యొక్క సమావేశం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఒక యాభై సంవత్సరాల ప్రస్థానం ఇది. వీళ్ళేదో కొత్తగా వచ్చి ఇల్లు వేసుకునేనో కొత్తగా వచ్చి ఇక్కడ జీవనం కొనసాగించే విధానం కాదు. గత యాభై సంవత్సరాల నుంచి జీవిస్తున్న ప్రజలు వీళ్ళు నిజాయితీగా ఉండి తుపాకుల సుబ్బారావు గారిని ప్రజలందరూ కలిపి మూడు సార్లు ఓట్లేసి ఈ ప్రాంత ప్రజలు గెలిపించారు. అంటే ఒక కౌన్సిలర్గా గెలిపించేటువంటి గిరిజన సంఘ నాయకుల్ని ఆ ప్రాంతంలో నీతి నిజాయితీగా ఉంటేనే ప్రజలు పెద్ద ఎత్తున మూడు సార్లు గెలిపించడం అనేది జరిగింది. కానీ దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే, అనేక సందర్భాల్లో కొన్ని సంవత్సరాల క్రితం కూడా ఇటువంటి పరిణామాలు జరిగినాయి. అనేక సార్లు పోలీసులకి అధికారులకి మెమోరాండాలు ఇచ్చి ఈ సమస్యలను ఆపండి, ఈ దుర్మార్గాలను ఆపండి అని చెప్పేసి మేము చెప్పాం. గతంలో ఒకళ్ళిద్దరు దొంగలు ఉన్నమాట వాస్తవేను, మేమేం కాదంటలేదు. కాకపోతే ప్రభుత్వ అధికారులకి పోలీస్ యంత్రాంగాన్ని మేము చెప్పగలిగింది ఏంటంటే, ఇది సిపిఎంగా ఉన్నటువంటి కంచు కోట. ఇది ఈ కంచుకోటలో ప్రజలు నిజాయితీగా నీతిగా జీవిస్తారు తప్పితే దొంగతనాలు చేసి బతకాల్సిన అవసరం లేదు. యాభై సంవత్సరాల నుంచి బతుకుతున్నారంటే దొంగతనాలు చేసే వాళ్ళు బతకట్లేదు. నీతిగా నిజాయితీగా అనేక చోట్ల పనిచేసి బతుకుతా ఉన్నారనేది ప్రజలందరికీ తెలిసిన సత్యం. ఈరోజు ఇద్దరు ముగ్గురు ఉన్నారని చెప్పేసి ఒక నెపంతో ఆ నెపాన్ని ఆధారంగా చూపించి అందరిని తీసుకెళ్ళి లోపలొచ్చి బలంతాన కొడతాం తీసుకెళ్తామంటే సిపిఎం పార్టీ ఊరుకోదని చెప్పేసి మేము అధికారులకి పోలీసులు చెప్పదలుచుకున్నాం. మిమ్మల్ని ఎవరైతే దొంగలు ఉన్నారో తీసుకెళ్ళండి, మేము కాదంటలేదు, మేము సహకరిస్తాం. కానీ ఈ దొంగల పేరుని అన్న అందరిని తీసుకెళ్ళి అందరిని తీసుకెళ్ళి లోపలేసి కొడతామంటే మాత్రం మేము సిపిఎం పట్టణ కమిటీ తరఫున ఎదుర్కొంటాం. ప్రజలు ఆ రకమైన పద్ధతులు లేరు, అందరూ ఆ రకంగా ఉన్నారనుకోవటం మీ భ్రమ. అందుకని అలా భ్రమ ఉందని చెప్పడానికి గత యాభై సంవత్సరాల చరిత్ర ఈ గిరిజన ప్రాంతానికి ఉంది. మంగళగిరి పట్టణ ప్రజానికం అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న ప్రజలు ఏ రకంగా జీవిస్తారో ఏ రకంగా ఉంటారో తెలుసు. కనుక ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వ అధికారులు, పోలీసులు ఎవరైతే దొంగతనాలు ఉన్నారో వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని మేము తీసుకెళ్ళి కేసు పెట్టండి. కానీ అందరిని తీసుకెళ్ళి ఆ నెపం మీద పెడతామంటే మాత్రం మేము ఊరుకోమని చెప్పేసి ఆ రకంగా తెలియజేస్తూ, మేము కూడా ఈరోజు మా ప్రాంత ప్రజలందరినీ కలిసి ఎలా ఉంది, ఏంటి ఆ జీవన పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవడానికి కూడా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఏ రకమైన ఇబ్బంది జరగదు. మీరు భవిష్యత్తులో మీరు తప్పు చేసినటువంటి వాళ్ళు తీసుకెళ్ళి తీసుకెళ్ళండి, కానీ అమాయకులు తీసుకెళ్తే మాత్రం మేము ఊరుకోమని చెప్పేసి ఈ సభాముఖంగా ప్రభుత్వ అధికారులకి, పోలీసు వారికి మేము తెలియజేస్తున్నాం.
జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం. ఈరోజు భారత రాజ్యాంగం ఏర్పాటైనటువంటి రోజు. అయితే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా, రాజ్యాంగం ఏర్పడినా ఈ రోజు కూడా ఇక్కడ కొండ మీద ఉన్నటువంటి ఎస్టీ కాలనీ గిరిజనులు, యానాదులు, పేదవాళ్ళు కష్టపడి బతుకుతూ ఉన్నారు. అయితే ఒకరిద్దరు కుర్రోళ్ళు చేసిన పనుల వల్ల, దొంగతనాల వల్ల మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ దొంగలని చెప్పి చెప్పటం, పోలీసులు ఎప్పుడు పడితే అప్పుడు రావటం, ఇళ్ళకి అమాయకులైనటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళటం, కూర్చోబెట్టటం, కొట్టటం, ఇట్లాగా కేసుల దాకా కూడా వెళ్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. వాస్తవంగా దొంగలైనటువంటి వాళ్ళని తీసుకెళ్ళినా, కేసులు పెట్టినా, అరెస్టులు చేసినా ఎవరికి ఏ అభ్యంతరం లేదు. కానీ ఏ ఏ అభం శుభం తెలియనటువంటి చదువుకునే పిల్లల్ని చిత్రీకరించడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. మనం గతంలో జై భీము సినిమా చూసాం. ఆ సినిమాలో జరిగినట్లుగానే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యల్ని విడనాడాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే ఇక్కడ ఈ నియోజకవర్గంలో లోకేష్ గారు పేద ప్రజల్ని ఉద్ధరిస్తామని చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చి ఈ పేద ప్రజల్ని జైలు పాలు చేయటం అనేది దుర్మార్గమైనటువంటి విషయం అని ప్రభుత్వానికి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం విధానాలు మార్చుకోకపోతే ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తున్నాం.